సంక్రాంతి వేడుకలలో భాగంగా ప్రకాశం జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆధ్వర్యంలో జిల్లా పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లో ప్రకాశం, మార్కాపురం జిల్లాల మహిళా పోలీసులు వారి కుటుంబ సభ్యులతో కలిసి వేడుకల్లో పాల్గొన్నారు. ప్రధానంగా ముగ్గులు పోటీలు నిర్వహించగా ఆ పోటీల్లో ప్రకాశం జిల్లా ఎస్పీ గారి సతీమణి శ్రీమతి శృతి దండు ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథులుగా ఒంగోలు పీటీసీ ప్రిన్సిపాల్ శ్రీమతి రాధిక ఐపీఎస్, జిల్లా కలెక్టర్ సతీమణి శ్రీమతి సుజాత, ఒంగోలు ఎమ్మెల్యే సతీమణి దామచర్ల నాగసత్యలత పాల్గొన్నారు. ఈ సందర్భంగా పోలీసు గ్రౌండ్స్లో ముగ్గుల పోటీలు, గొబ్బెమ్మలు, ఎద్దుల బండ్లు, పొట్టేలు ప్రదర్శన, గంగిరెద్దుల విన్యాసాలు, పొంగల్ కార్యక్రమాలు, గాలిపటాల సందడి, musical chairs, lemon spoons waiting పోటీలు నిర్వహణలో సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో తెలుగు సంప్రదాయ సంస్కృతి, మహిళా మూర్తుల గొప్పతనాన్ని ప్రతిబింబించేలా పోలీసు సిబ్బంది మరియు వారి కుటుంబ సభ్యులు రంగువాళ్లను తీర్చిదిద్దారు. వాటిని తిలకించిన అతిథులు హర్షం వ్యక్తం చేశారు. ముగ్గులు వేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రజల భద్రత ప్రధాన లక్ష్యంగా రాత్రింబవళ్ళు శ్రమించే పోలీసు సిబ్బందికి మానసిక ఉల్లాసం, ఆరోగ్యం కూడా ఎంతో ముఖ్యమన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధానంగా పోటీల్లో గెలుపొందిన వారికి మొదటి ప్రైజ్ కళ్యాణి, రెండో ప్రైజ్ సాహిత్య, మూడవ ప్రైజ్ నాగలక్ష్మి, నాలుగో ప్రైజ్ నాగవేణి, ఐదో ప్రైజ్ షన్ను గెలుపొందారు. ఈ ముగ్గుల పోటీలను విజయవంతంగా నిర్వహించడంలో పోలీసు చేసిన పోలీసు అధికారులను, సిబ్బందిని ఎస్పీ గారి సతీమణి ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో ఏఆర్డిఎస్పీ కె శ్రీనివాసరావు, ఆర్ఐ రమణారెడ్డి, ఎస్ఐలు, ఏఆర్ఎస్ఐలు, సిబ్బంది మరియు పోలీసు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.